అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈరోజు ఈ వీడియోలో స్వయంభూగా వెలిసిన అనంత పద్మనాభ స్వామి ఆలయంకి అయితే వెళ్తున్నాం. ఈ ఆలయం వచ్చేసి తెలంగాణ రాష్ట్రం Siddipet జిల్లా మనకు గజ్వేల్కి సమీపంలో ఉన్న ఎల్కల్ గ్రామంలో అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఒక చెరువులో అయితే దొరికాడంట. ఆ చెరువు పక్కనే స్వామివారికి అయితే ఆలయాన్ని అయితే కట్టించారు. మన చెరువులో ఎప్పుడు దొరికాడంటే చెరువు తవ్వుతుండగా ఆ తవ్వకాలు రైతుల పొలాలకు మట్టి తీస్తుండగా ఆ జేసీబీ తవ్వుతుండగానే ఆ జేసీబీకి ఆ బొక్కెనకైతే తాకిందట. ఏదో రౌతు తాకడంతో అక్కడ మొత్తం తవ్వకాలు జరుపుతుంటే మనకు ఈ విగ్రహాలు అనేది లభ్యమయ్యాయని చెప్తారు. అక్కడే స్వామివారికి ఆలయాన్ని అయితే కట్టించారు. ఈరోజు అక్కడికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఇక్కడికి చిన్నజీయర్ స్వామివారు అయితే వస్తున్నారనమాట. ఆ స్వామివారు రానికి ఒక కారణం ఉంది. ఆలయం కట్టినప్పుడు అయితే అక్కడ ధ్వజస్తంభం అయితే కట్టలేదనమాట. ఈరోజు ఆ ధ్వజస్తంభం యొక్క కార్యక్రమము, ఆ కార్యక్రమానికి స్వామివారు అయితే ఆ చిన్నజీయర్ స్వామివారు అయితే విచ్చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి వెళ్ళి పూర్తి వివరాలు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి స్వామివారు ఎలా వెలిశాడు, ఇంకా ఆ చెరువులోనే మరి ఎలా దొరికాయి విగ్రహాలు అనేది అక్కడికి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వెళ్దాం పదండి. స్వయంభూగా వెలిసిన అనంత పద్మనాభ స్వామి ఆలయం చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వస్తే సమీపంలోనే ఐదు కిలోమీటర్ల దూరంలో ఎల్కంటి గ్రామంలో ఉంటుంది. ఎల్కల్ అని కూడా ఈ గ్రామాన్ని పిలుస్తారు. చాలా అద్భుతంగా పురాతనం నాటి ఈ ఆలయానికి దర్శనానికి వస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని ఇక్కడ స్థానికులు అయితే చెప్తారు. స్వామివారు వెలిసిన గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. మనకు ముందుగా చూసుకుంటే ధ్వజస్తంభ ప్రారంభోత్సవానికి చిన్నజీయర్ స్వామివారిని స్వాగతం పలుకుతూ చాలా మంది భక్తులు, గ్రామస్తులు, చిన్నవారు పెద్దవారు ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఆయన రాక కోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. మనం అంతలోపు ఆలయం దగ్గరికి వెళ్ళి ఆలయం యొక్క విశేషాలు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తర్వాత చిన్నజీయర్ స్వామి యొక్క ధర్మ సందేశం కూడా విందాం. ఫ్రెండ్స్, ఆలయం సమీపంలో అయితే ఉన్నాము. ఆలయం యొక్క శిల్పకళ అనేది ఇక్కడ చూస్తుంటే పదకొండవ శతాబ్దం నాటి ఆలయంగా పరిగణించవచ్చు. అనుకోని పరిస్థితుల్లో ఈ ఆలయం ధ్వంసమై భూగర్భంలో కలిసిపోయింది. కొన్ని వందల సంవత్సరాల ఏండ్ల తర్వాత ఇదే గ్రామస్తులకు స్వామివారు అనంత పద్మనాభ స్వామి దర్శనమిచ్చిన తర్వాత స్వామివారికి ఇక్కడ గర్భగుడినైతే కట్టడం అయితే జరిగింది. మనం చూడవచ్చు స్వామివారి ఆలయము. స్వామివారితో పాటు ఇతర దేవతా మూర్తుల దర్శనం అయితే జరిగింది. ఇక్కడ చాలా విగ్రహాలు అయితే బయటపడ్డాయి. ఆ బయటపడ్డ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్టాపన చేయడం అయితే జరిగింది. ఈ ఆలయ సమీపంలోనే ఇక్కడ చెట్టు కింద భక్తులు వచ్చేవారికి ఇక్కడ ఈ గుడి యొక్క ప్రాముఖ్యత, విశిష్టత తెలిపే విధంగా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం అయితే జరిగింది. చాలా అద్భుతమైన విగ్రహాలు ఇక్కడ బయటపడ్డాయి. ఫ్రెండ్స్, ఆలయం దగ్గర చెరువు ఉందని చెప్పడం అయితే జరిగింది. ఈ ప్రాంతంలోనే స్వామివారి ఆనవాలు దర్శనమిచ్చాయట. చెరువు తవ్వకాలలో అనేక విగ్రహాలు లభ్యమయ్యాయట. ఇంతకు మునుపు కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రదేశం అంతా ఆవులను గేదెలను మేపుతూ బీడు భూమిగా మిగిలిపోయి ఉందట. కొన్ని ఏళ్ల తర్వాత స్వామివారి ఉనికిని చెరువు తవ్వకాలలో గుర్తించి స్వామివారికి ఇక్కడ చాలా అద్భుతంగా ఆలయం అయితే కట్టించారు. ఆలయం నిర్మించిన తర్వాత కొన్ని కారణాల వల్ల ధ్వజస్తంభం అయితే ప్రతిష్టాపన చేయలేదు. ఇప్పుడు ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామిని స్వాగతించి ఇక్కడ ముప్పై అడుగుల రాతి ధ్వజస్తంభాన్ని అయితే ప్రతిష్టాపన చేయడం అయితే జరుగుతుంది. మనం చూడవచ్చు, ముప్పై అడుగుల కృష్ణశిలతో చాలా అద్భుతంగా ప్రతిష్టాపన వేడుక అయితే జరగబోతుంది. మనం పూర్తి వివరాలు, ఈ ధ్వజస్తంభం యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ధ్వజస్తంభం యొక్క ప్రతిష్ట వేడుక కాబట్టి గుడిని చాలా అద్భుతంగా పూలతో డెకరేట్ చేశారు. అనంత పద్మనాభ స్వామిని దర్శనం అయితే చేసుకుందాం. లోపలికి వెళ్ళి ఇక్కడే ధ్వజస్తంభం యొక్క ప్రతిష్టాపన జరుగుతుంది. చాలా అద్భుతంగా అందంగా ఈ ఆలయాన్ని పూలతో చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు. ప్రత్యేక పూజలు కూడా మనకు కనిపిస్తున్నాయి. హోమం కాల్చినట్టుగా ప్రత్యేక పూజలు కూడా చేశారు. ధ్వజస్తంభ ప్రతిష్టాపన అంటే ఆషామాషి కాదు, చాలా ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. స్వామివారికి అనంత పద్మనాభ స్వామికి ప్రత్యేక పూజలు కూడా చేయడం అయితే జరిగింది. మనం చూడవచ్చు ఆలయం ప్రదేశంలో.
ర న ర న ర ను.
రే రే.
ఇక స్వయంభూగా వెలిసిన అనంత పద్మనాభ స్వామిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. చాలా అద్భుతంగా ఈ ఆలయ గర్భగుడిలో మనకు పురాతనం నాటి శిల్పకళతో చాలా అద్భుతంగా దర్శనం అయితే ఇస్తాడు. ఎక్కడ లేని విధంగా చాలా పద్మనాభ స్వామి ఆలయాలు అరుదుగా కనిపిస్తాయి. అలాంటి ఆలయాల్లో స్వామివారు కన్నుల విందుగా చాలా అద్భుతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం చూడవచ్చు ఆలయ గర్భగుడిలో పద్మనాభ స్వామిని. ఎదురు చూస్తుండగానే ధ్వజస్తంభం యొక్క కార్యక్రమానికి చిన్నజీయర్ స్వామివారు రానే వచ్చారు. మనం చూడవచ్చు, చాలా అద్భుతంగా మహిళలు ఆయనకు స్వాగతం పలుకుతున్నారు హారతితో. చాలా వేలాదిగా గ్రామ గ్రామం మొత్తం ఇక్కడే ఉన్నారు, ఆయనకైతే స్వాగతం పలుకుతున్నారు చాలా అద్భుతంగా.
మంగళం జీయర్ స్వామికి మంగళం, చిన్న జీయర్ స్వామికి మంగళం, చిన్న జీయర్ స్వామికి మంగళం, మంగళం స్వామికి మంగళం, మంగళం జీయర్ స్వామికి మంగళం, చిన్న జీయర్ స్వామికి మంగళం, చిన్న జీయర్ స్వామికి మంగళం, మంగళం.
ఎల్కంటి గ్రామంలో ఉన్న భక్తులే కాకుండా ఇరు ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలు వచ్చి అశేష జనంతో స్వాగతించారు చిన్నజీయర్ స్వామివారిని. స్వామివారు చిన్నజీయర్ స్వామివారు ఆలయ గర్భగుడిలోకి వెళ్ళి అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ధ్వజస్తంభం యొక్క కార్యక్రమాలు జరుపుతున్నారు. మనం చూడవచ్చు, ధ్వజస్తంభానికి ఇక్కడ ఆయన పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి ధ్వజస్తంభం యొక్క ప్రతిష్టాపన వేడుక జరపమని చెప్పడం అయితే జరిగింది. వేద పండితుల మధ్యలో చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం అనేది చేయడం అయితే జరుగుతుంది.
ఈవేళ పూర్వభాద్ర నక్షత్రం, ఆంజనేయ స్వామి వారి యొక్క అవతారం జరిగిన నక్షత్రం అంటారు ఈవేళ. అలాంటి ఒక మంచి రోజున మన ఎల్కంటి గ్రామంలో ఈ ప్రాచీన రంగనాథ స్వామి వారి యొక్క ఆలయానికి ముందర మీరు ఒక అద్భుతమైనటువంటి ఒక స్థూపాన్ని నిలబెడుతున్నారు. ఏం స్థూపం ఇది? జయస్తంభం అంటాం దీన్ని. ఏమంటాం? స్తంభాలు రెండు రకాలుగా ఉంటాయి. కర్రతోటి తయారు చేసే స్తంభం ఒకటి, రాతితోటి తయారు చేసే స్తంభం ఒకటి. మీ ఊళ్ళో ఇప్పుడు పెట్టుకుంటుంది ఏ స్తంభం? రాతి తోటి తయారు చేసిన ఒక స్థూపం ఇది. కర్రతోటి తయారు చేస్తే జయస్తంభం అంటారు, ధ్వజస్తంభం అంటారు. కర్రతోటి చేస్తే ధ్వజస్తంభం అంటారు. రాతితోటి చేస్తే జయ జయస్తంభము అని అంటారు. మీ ఊళ్ళో ఒక మంచి ఎత్తైనటువంటి జయస్తంభాన్ని మన రంగనాథ స్వామికి ముందుగా మీరందరూ కలిసి ఏర్పాటు చేసుకుంటున్నారు. దానికి మన రామకృష్ణ రెడ్డి గారు నేతృత్వాన్ని వహించి మీ అందరితోటి కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మన గ్రామ ఎంపీడీసీ గారితోటి, సర్పంచ్ గారితోటి, మిగతా పెద్దలతోటి, అందరితోటి కలిసి మా డాక్టర్ గారు దీనికి అనుసంధానకర్త.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడవచ్చు, ఎత్తైన ముప్పై అడుగుల కృష్ణశిలతో చేసిన జయస్తంభాన్ని, రాతి స్తంభాన్ని ప్రతిష్టాపన చేయడం అయితే జరుగుతుంది మిషనరీ సాయంతో. అంతా శ్రీమన్నారాయణ నామజపం ఆలయ ప్రాంగణంలో మారుమోగుతుంది. మనం ఇక్కడ చూడవచ్చు. ఈ వేడుకను చూసేందుకు చాలా మంది భక్తులు వేరే వేరే ప్రాంతాల నుంచి, వేరే గ్రామాల నుంచి తరలి వచ్చారు. స్వామివారి ఆలయం ముందు ఎటువంటి ఆటంకం లేకుండా విజయవంతంగా చాలా అద్భుతంగా ధ్వజస్తంభం యొక్క ప్రతిష్టాపన జరిగింది. పూజారులు అయితే ధ్వజస్తంభానికి పూజలు చేయడం అయితే జరుగుతుంది. దీనికి గ్రామస్తులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మనం చూడవచ్చు, ముప్పై అడుగుల ధ్వజస్తంభం ప్రతిష్టాపన జరిగింది. అంతేకాకుండా స్వామివారిని, ఈ గ్రామాన్ని, గ్రామ ప్రజల్ని చల్లగా చూడమని అందరూ మొక్కుకున్నారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నదానం అయితే ఏర్పాటు చేశారు. మనం చూడవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఎల్కంటిలో స్వయంభూగా వెలిసిన అనంత పద్మనాభ స్వామి యొక్క పూర్తి వివరాలు. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఇంతటి అద్భుతమైన ఆలయం వేరే వాళ్ళు చూడాలంటే మీ సహాయంగా ఒక లైక్ అయితే చేయండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.